Hi friends, welcome to my channel. Sankranti పండుగ వస్తుందంటే అందరి ఇళ్లల్లోనూ పిండి వంటలు మొదలు పెడతారు. బియ్యం పిండితో చెక్కలు తయారు చేసుకోవటం ఎలాగనేది మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా నేను పొడి బియ్యాన్ని పిండి పట్టించుకొని ఒక అర కేజీ పిండి తీసుకున్నాను. ఇందులోకి ఒక స్పూన్ వెన్న, మీ రుచికి సరిపడ్డట్లుగా ఉప్పు, కారం, ఒక స్పూన్ జీలకర్ర, సాయి పెసరపప్పు 10 నిమిషాలు నానబెట్టి అది కూడా ఒక గుప్పెడ వేసుకోవాలి. ఇవి మొత్తం పిండిలో కలిసేలాగా కలుపుకోవాలి. ఆ తర్వాత వాటర్ కూడా పోసుకొని ముద్దలాగా చేసుకోవాలి. ఒకేసారి కాకుండా కొంచెం కొంచెంగా పోసుకోండి, లేకపోతే పిండి జావైపోవచ్చు. మరీ జావగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ముద్ద వచ్చే వీలుగా మీరు నీళ్లు పోసుకొని పిండిని కలుపుకోండి. పిండి అంతా కలిపేసుకున్న తర్వాత ముందుగానే చిన్న చిన్న ఉండలుగా మొత్తం తయారు చేసి పెట్టుకోవాలి. పెద్ద పెద్దవి కాకుండా చిన్న చిన్న ముద్దలు చేసుకోండి. చిన్న ఉండలు అయితే తినడానికి ఇష్టపడతారు, పెద్దవి అయితే ఇష్టపడరు. స్టవ్ మీద బాండీ పెట్టి అందులో నూనె వేసుకోవాలి. ఆ నూనె కాగేలోపు ఇలా చెక్కలుగా ఒత్తుకోవాలి. తర్వాత ఒక సగరం కాగితం తీసుకుని దానికి నూనె పూసుకోవాలి. వేళ్ళకి కూడా నూనె రాసుకొని ఈ ముద్దల్ని గారెల్లాగా ఒత్తుకోవాలి. చాలా పల్చగా ఒత్తుకోవాలి. నూనె వేడెక్కి బాగా కాగిన తర్వాత ఈ చెక్కల్ని ఒక్కొక్కటిగా బాండీలో వేసుకోవాలి. బాండీలో కనీసం ఒక 10 చెక్కలైనా పడతాయి. ఒకవైపు కాలగానే ఇంకోవైపుకు తిప్పుకుంటూ ఉండాలి. చెక్కలు కాలడానికి కొంచెం ఎక్కువ టైమే తీసుకుంటుంది. ఒక వాయ చెక్కలు కాగేలోపు ఇంకొక వాయకి చెక్కల్ని రెడీ చేసి పెట్టుకోవాలి. ఈ చెక్కలు ఎక్కువగా చేసుకుని నిల్వ చేసి పెట్టుకోవచ్చండి, పాడవ్వవు, ఒక నెల రోజులైనా ఉంటాయి. చూశారు కదండి ఈ చెక్కలు ఎలా తయారు చేయాలి అనేది. మీరు కూడా పండక్కి ఇలాగే తయారు చేసుకోండి. చెక్కల్ని పలచగానే వత్తుకోవాలి, అప్పుడే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. చూశారు కదండి చెక్కలు ఎలా తయారు చేయాలి అనేది. ఈ సంక్రాంతి పండక్కి అరిసెలు కూడా ఎలా చేయాలి అనే వీడియో కూడా నేను మీకు పెడతాను. సంక్రాంతి పండగకు పిండి వంటలు అంటే ముఖ్యంగా చేసుకునేవి చెక్కలు, చక్రాలు, అరిసెలు. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు ఇంకా ఎన్నో పెడతాను. Thanks for watching my video.